మత్స్యకార దినోత్సవ సందర్భంగా మన యాజమాన్యానికి రిలయన్స్ కంపెనీ.
కాకినాడ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్లరేవు మండలంలోని జాతీయ రహదారి రెండు వందల పదహారు సమీపంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ప్రపంచ మత్స్యకార దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. పార్టీ మండల అధ్యక్షుడు Dhullipudi Venkataramana ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి పార్టీ నాయకులు, కార్యకర్తలు, మత్స్యకార ప్రతినిధులు పాల్గొన్నారు. కేక్ కట్ చేసి బాణాసంచా కాల్చి సంబరాలు జరిపారు. ఈ సందర్భంగా Mummidivaram ఎమ్మెల్యే, అమలాపురం ఎంపీ గంటి హరీష్ మాధుర్ వీడియో కాల్ ద్వారా మత్స్యకారులకు దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు.
అన్నీ కూడా గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి తీసేసుకుని అవన్నీ మాకు రద్దు చేసి అవన్నీ తీసేసుకుని మాకు జీవనోపాధి కోల్పోయేలాగా పనిచేసే నాయకుడు ఎవరన్నా ఉన్నాడంటే ఒక జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి సవినయంగా మనం చేస్తున్నాం. అదేవిధంగా మేనిఫెస్టోలో మరి చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పంతొమ్మిదిలో మరి మత్స్యకారులందరికీ కూడా ప్రసారంలో వచ్చినప్పుడు ఈ రెండు వేల పదిహేడు జీవోని అమలుగా దీన్ని రద్దు చేసి మీకు మళ్ళీ.
మరి ఏదేమైనా మరి ముమ్మిడివరం నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ నాయకులు ఈ కాలేజీల మీద ప్రసారం చేస్తూ కోటి సంతకాలని చెప్పేసి డప్పేసుకుని తిరుగుతున్నారు. కానీ ఏదేమైనా కానీ మరి ఇక్కడ ముమ్మిడివరం శాసనసభ్యులు దాట్ల బుచ్చిబాబు గారు ఆంధ్రప్రదేశ్ విప్పు అయినటువంటి మరి మొన్న మా గ్రామాల్లో వచ్చినప్పుడు, అగ్ని కులక్షేత్ర గ్రామాల్లో వచ్చినప్పుడు మాజీ శాసనసభ్యులు మాట్లాడడం జరిగింది. ఏమనంటే పన్నెండు నెలల చిల్లరలకే రావాల్సిన డబ్బులు ఐదు